Ritanya Parnandi YouTube channel subscribers అందరికీ ధన్యవాదములు. ఈరోజు నేను మీ ముందుకు శ్రీ షోడశ గౌరి తదియ నోము కథను మరియు విశిష్టత తెలపడానికి మీ ముందుకు వచ్చాను. ఈ షోడశ గౌరి నోమును స్వర్ణ గౌరీ దేవి నోము లేదా పదహారు కుడుముల తద్దే అని కూడా వాడుకలో చెప్తూ ఉంటారు. ఈ యొక్క పూజ కోసం మొదటగా గణపతి గౌరి యొక్క పూజ చేసుకుంటారు. ఈ పూజ కోసం పదహారు ముడుల దారాన్ని తయారు చేస్తారు. మరియు కొంతమంది దానిని వారి చేతులకు మెడలో కట్టుకుంటారు. శివుడిని భర్తగా పొందేందుకు పార్వతీదేవి చేసిన పదహారు సంవత్సరాల సుదీర్ఘ తపస్సును ఈ పదహారు ముడులు సూచిస్తాయనే భావనతో ఈ యొక్క దారాన్ని మెడలో కట్టుకుంటారు. స్వర్ణగౌరి వ్రతం ఆచరించే వారికి ఐశ్వర్యాన్ని, ఐహిక సౌఖ్యాన్ని ప్రసాదిస్తుంది. వ్రతం చాలా శక్తివంతమైందని పురాణాల ప్రకారం ఎండిన చెట్టు కూడా దాన్ని ఆచరించిన తర్వాత పచ్చగా మారుతుంది. పెళ్లి కాని స్త్రీలు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించడం వల్ల మంచి భర్త లభిస్తాడని, వివాహిత స్త్రీలు శాంతియుతమైన సంతోషకరమైన వైవాహిక జీవితం గడుపుతారని ఈ యొక్క పూజ యొక్క నమ్మకము. ఇప్పుడు ఆ తదియ గౌరి నోముకు సంబంధించి కథను చెబుతున్నాను. అందరూ కూడా చివరి వరకు ఈ యొక్క కథను విని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారని ఆశిస్తున్నాను. పూర్వము భరతఖండమున అవంతి దేశాన్ని ప్రద్యుమ్న మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతను తన రాజ్యాన్ని నాలుగు పాదాల న్యాయముతో పరిపాలిస్తూ ఉండేవాడు. అతను సువర్ణాదేవి అనే ఒక కన్యను పెళ్లి చేసుకొనెను. ఎంతో కాలం గడిచినా గాని అతనికి సంతానము పొందలేదు. ఇహపర సుఖాలు పొందగోరిన ఆ మహారాజు గారు సౌభాగ్యదేవి అనే ఒక రాజకన్యను పెళ్లి చేసుకొనెను. చిన్నరాణి వల్ల అతడు సంతానవంతుడయ్యెను. అందుకు ఆమెనే సర్వస్వమని అతను తలచుచుండెను. పెద్ద భార్య సువర్ణాదేవిని గొడ్రాలుగా ముద్ర వేసి ఊరి చివర పూరిల్లు వేయించి అందులో ఉంచెను. ఆమెకు ఆహారమునకై ముక్కిపోయిన కొన్ని సోలెడు బియ్యము, జొన్నలు, ఆకుకూరలు. అచ్చటి నుండి రాజుగారి పెద్ద భార్య అయిన సువర్ణాదేవి వద్దకు వెళ్ళెను. అమ్మా, బ్రాహ్మణురాలను వచ్చాను అని తెలిపెను. ఏ ముత్తైదువు వస్తుందా అని ఎదురుచూస్తున్నానమ్మా, నా భాగ్యదేవత వచ్చావా తల్లి ధన్యురాలను అని కుడి చేతిని పట్టుకొని తీసుకువెళ్ళి అసహ్యపడకుండా నలుగుపెట్టి నీళ్లు పోసి తను కట్టే చీరను ఆమెకిచ్చెను. ఆ షోడశ గౌరీ దేవిని నోమించుకొనెను. రాజుగారు నిత్యం పంపే ఆహారం కాస్త ఎక్కువగా పంపమని ఆమె దాసితో తెలిపింది. ఇంతకన్నా ఎక్కువగా ఏమీ లేదని ఆ రాజుగారు దివాణం నుండి అధికంగా సామాగ్రిని పంపెను. గౌరీదేవి ప్రభావముతో పంచభక్ష పరమాన్నముల పిండి వంటలకు కూర కాయ సరిపడు వస్తు సామాగ్రిని దాసీ మనిషి గంప నిండుగా తెచ్చెను. దయతో ఆ మహారాజు గారు పంపాడని ఆ సామాగ్రిని చూసి సంతోషముతో అన్ని రకాల వంటకాలు చేసి నోము నోచి దండ కట్టించుకొని వాయమునిచ్చి భోజనము పెట్టి దక్షిణ తాంబూలాదులు ఇచ్చెను.
తర్వాత ఆమె నేను మరుగుదొడ్డికి వెళ్ళాలి అని అడిగెను. మా ఇంటికి వచ్చిన తల్లివి మా యొక్క మరుగుదొడ్లోనే కూర్చోమని ఆమె చెప్పెను. ఆ మరుగుదొడ్డిలో కూర్చొని ఆ ముసలి రూపంలో ఉన్న గౌరీదేవి మాయమైపోయెను. ఎంతసేపటికి ఆ యొక్క స్త్రీ రాకపోగా ఆమె వెళ్ళి చూసెను. ముత్తైదువ లేదు, ధనరాశి కుప్పగా కనిపించెను. ఆ షోడశ స్వర్ణగౌరీ దేవియే తన ఇంటికి వచ్చినని ఆమె చాలా సంతోషించబడెను. ఇంతలో చిన్నరాణి సౌభాగ్యదేవికి మతి చెడి పిచ్చిదానిలాగా తల విప్పుకొని గుడ్డలు చించుకొని కేకలు వేస్తూ తిట్టుచూ నానా గొడవ చేయసాగెను. విసిగిపోయిన ఆ మహారాజు గారు ఆమెను ఇంట్లో నుండి తరిమివేశెను. సవతి సువర్ణాదేవి వద్దకు వచ్చి, అక్క, ఒక బ్రాహ్మణ ముత్తైదును దూషించి వెళ్ళగొడితిని, దాని ఫలితము వల్ల నాకు మతి చెడిపోయింది. రాజుగారు నన్ను తరిమివేశారు, దిక్కుతోచక నీ వద్దకు చేరాను అక్క అని దుఃఖపడుచుండెను. ఓదార్పుతో ఆమెయే శ్రీ షోడశ గౌరీదేవి విషయమంతా తెలిపెను. ఆ మాట విన్న సౌభాగ్యదేవి, ఆ గౌరీదేవి నాకెంతవరకు దర్శనమవదో అంత పర్యంతం నిద్ర ఆహారాలు నాకు అక్కరలేదు అని శపథము చేసి ఆ అడవిలో నడవసాగెను. కనిపించే చెట్టు పుట్టను అడుగుచూ ఉండెను. దారిలో ఒక మామిడి వృక్షమును చూసి, ఓ వృక్షములలో గొప్పదానా, నీవు షోడశ గౌరి అమ్మవారిని చూచితివా అని అడిగినది. కానీ ఆ చెట్టు ఎవరు ఎవరిని నేను చూడలేదు అని పలికినది. నా గతి ఏమిటో తెలుసుకోమని ఆ చెట్టు చెప్పింది. అటు నుండి నడవగా నడవగా ఒక కొండ చిలువ అనగా ఒక పెద్ద పామును చూశాను. దానిని కూడా ఆమె అడిగింది. కానీ చూడలేదు అని ఆ కొండ చిలువ సమాధానమిచ్చింది. నా కర్మ కూడా తెలుసుకో అని చెప్పి ఆ పా పాము చెప్పింది. మరికొంత దూరం వెళ్ళగా అక్కడ రెండు సరస్సులు కనిపించగా వాటిని చూసి, మీరు తదియగౌరిని చూచితిరా అని అడిగింది. అవి మేము చూడలేదు అని చెప్పి తమ బాధ చెప్పినాయి. ఇంకొంత దూరం వెళ్ళగా నిలువెత్తు గడ్డిలో ఒక ఆవు గాడిద తిరుగాడుచుండెను. తమరైనా ఆ షోడశగౌరిని చూసితిరా అని అడిగాను. అప్పుడు అవి రెండు కూడా మేము చూడలేదు, మా గతిని తెలుసుకోమని చెప్పెను. నడక సాగించగా ఆకాశములో వేలాడుచున్న రెండు రోకలను చూసి, మీరు తదియగౌరిని చూశారా అని అడిగాను. మేము చూడలేదు, మా యొక్క అవస్థ తెలుసుకోమని చెప్పి ఆ రోకలు చెప్పినవి. మరికొంత దూరం వెళ్ళగా పొయ్యిపైన కాలుచున్న రొట్టె పెనమును చూసి, నీవైనా ఈ షోడశగౌరిని చూసితివా లేదా అని అడిగాను. మేము కూడా చూడలేదు, నా గతిని తెలుసుకోమని చెప్పి ఆ పెనము చెప్పెను. నడవ ఓపిక లేక ఉత్తరేణి వనములో పడి మూర్ఛపోయెను. తదే గౌరి అనుగ్రహముతో సౌభాగ్యదేవిని మేల్కొలిపి బ్రాహ్మణ ముత్తైదువుగా దర్శనమిచ్చి, అమ్మా అదృష్టవంతురాలవు, నేను శ్రీ షోడశ గౌరీదేవిని చూపెదనంటూ తీసుకువెళ్ళి తనకు తానుగా పదహారు కళలలో స్వర్ణ గౌరీగా శ్రీ షోడశ గౌరీగా ప్రత్యక్షమయ్యను. అమ్మవారి దర్శన సౌభాగ్యముతో పునీతురాలై అచ్చటనే ఆకులు పూలచే భక్తితో పూజించెను. దయతో శ్రీ షోడశ గౌరీదేవి అనేక వరములను కోరుకోవలెను. దేవతా భక్తి పతిభక్తి కలిగి సవితి పోరు లేకుండట్లుగా పుత్ర పౌత్ర ధన సంపదలతో సుఖించినట్టు ఆమె కోరుకొనెను. తర్వాత, అమ్మా, దారిలో మామిడి వృక్షము ఏది, కొండ చిలువ ఏది, రెండు సరస్సులు ఏవి, ఆవు గాడిద ఏది, రోకళ్ళు ఎవరు, కాలుచున్న పెనము ఏది, బ్రాహ్మణ ముత్తైదువు ఎవరు, వారి యొక్క పూర్వకథను తెలుపుము అని వేడుకొనెను. మొదటగా ఆ అడవిలో మామిడి చెట్టుగా కనిపించిన వాడు ఒక పండితుడు. అతడు బాగా విద్యను అభ్యసించి ఎవరికీ విద్య చెప్పక గర్వించుండెను. అతడే ఆ మామిడి చెట్టుగా పుట్టినాడు. రెండవది, కొండ చిలువగా కనిపించిన పెద్ద పాము ఒక ధనికుడు. ఎంతో ధనము నిలువ చేసి తను అనుభవించలేదు, ఇతరులకు దానధర్మము చేయలేదు. అందుకే ఆ పిసినారియే కొండ చిలువగా జన్మించి ఆ యొక్క ధనరాశిపై పడి ఉండెను. మూడవది, సరోవరాలుగా కనిపించిన ఆ రెండు సరస్సులు, ఒకటి ధర్మము, రెండవది అధర్మము. ఒక ఇంట్లో తోడికోడళ్ళు యారాళ్ళు నోము నోచుకొని ఇతరులకు వాయినము ఇచ్చినా పోవునని బయటకి వెళ్ళునని అనుకొని ఇంట్లోది ఇంట్లోనే వాయినమిచ్చిరి. దానివల్ల వారు సరస్సులుగా జన్మించిరి. ఆవు గాడిదగా కనిపించిన వారు రాజు మంత్రి. ఊసర క్షేత్రం చవిటి భూమిని బ్రాహ్మణునికి దానం చేసిన వాడు రాజు ఆవుగా పుట్టినాడు. సలహా ఇచ్చిన వాడు గాడిదగా జన్మించినాడు. ఐదవది, రెండు రోకళ్ళుగా చూసిన వారు ఇద్దరూ ముత్తైదువులే. కావాలని దంపుకొని ఆ రోకళ్ళను పడుకోబెట్టి బొట్టు పెట్టి నమస్కరించగా గోడకు నిలబెట్టిరి. కాగా వారు రోకళ్ళుగా పుట్టిరి. పొయ్యిపై కాలుచున్న రొట్టె పెంక పెనము, ఒక ఆవిడ తనకు కావలసిన రొట్టెలు కాల్చుకొని పెనమును పొయ్యిపై వదిలిపెట్టెను. ఆమె మరుజన్మలో రొట్టె పెంక పెనముగా పుట్టినది. బ్రాహ్మణ ముత్తైదుగా కనిపించిన దానిని నేనే అని చెప్పి సౌభాగ్యదేవిని దీవించెను. అక్షింతలు ఇచ్చి వారిపై చల్లిన శాప విముక్తులవుదురని ఆ దేవి మాయమైపోయెను. తిరుగు ప్రయాణములో శాపగ్రస్తులను అక్షింతలతో విముక్తి చేసెను. సవితి అక్కతో జరిగిన విషయమంతా చెప్పెను. ఈ శుభ సమాచారము ప్రద్యుమ్న మహారాజు గారికి తెలిసినది. పల్లకిని పంపి ఇద్దరి రాణులను అన్యోన్య సఖ్యతతో రాజభోగములను అనుభవించినారు. ఇది స్కాంద పురాణములోని సంపూర్ణం. అత్తదండన కలిగి, మామదండన కలిగి, పుత్రదండన కలిగి, పౌత్రదండన కలిగి స్వర్గానికి పోయిన సవతి పోరు వద్దు, మోక్షానికి పోయిన మొగని పోరు కావాలి అని బ్రాహ్మణుని చేత అందుబాటులో భర్త ఉంటే భర్త చేత దండ తోరము కట్టించినప్పుడు ఈ ఇంటి ఇల్లాలుచే ఈ యొక్క మాటలు అనిపించవలెను. ఉప్పు బియ్యము గాని పప్పు బియ్యము గాని చేతిలో మూడు గుప్పెట్లు పట్టించి దండ వేయించుకోవాలని పెద్దలు చెబుతున్నారు. ఇద్దరు ముత్తైదులకు వాయనాలు, దక్షిణ తాంబూలాదులు ఇచ్చి అక్షింతలు వేయించుకోవలెను. విధానము తప్పినా గాని క్రమముతో భక్తిని మాత్రం వీడరాదు. ఇతి శ్రీ షోడశగౌరి స్వర్ణగౌరి తదియ గౌరి కథ సర్వం సంపూర్ణం.
నా యొక్క పరిజ్ఞానం మేరకు మీకు షోడశ గౌరి యొక్క వ్రత కథను వివరించాను. ఇందులో ఏమైనా దోషాలున్నా కానీ క్షమించగలరని అందరినీ కోరుచున్నాను. ధన్యవాదములు. Please subscribe Ritanya Panandi YouTube channel and keep support.